Hi hello welcome back to my channel Akarsh and Mee talks. అందరికీ నమస్తే అండి. ఈ రోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి నేను మీషో నుంచి కొన్ని కుర్తాస్ అయితే ఆర్డర్ చేశానండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం ఒక సబ్స్క్రిప్షన్ అయితే ఇవ్వండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది అనమాట. నేను మీషో నుంచి అయితే మంచి కలర్స్తో అయితే kurtis అయితే ఆర్డర్ చేశానండి. Umbrella kurtis, straight cut kurtis కూడానండి. చాలా అంటే చాలా బాగున్నాయి kurtis అన్ని కూడా. మంచి రేట్స్లో కూడా ఉన్నాయండి. క్లా క్వాలిటీ వస్తే ఇంక అసలు చెప్పనవసరం లేదు, అంత బాగుందండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అనమాట. వీటి వీటి మొత్తం క్వాలిటీ ఎలాగున్నాయి, డిజైన్స్ ఎలాగున్నాయి అనేది నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఎలా ఉన్నాయి అయితే మీరైతే చూసేయండి. ఫస్ట్ కుర్తీ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కుర్తీ అండి. ఈ కుర్తీ చాలా బాగుందండి. ప్రై నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది పక్కన యాడ్ చేస్తాను అనమాట. వర్క్ వచ్చేసి మనకి ఇలా హైలైట్ చేశాడనమాట. వర్క్ అంతా కూడా మంచి మిర్రర్ వర్క్ అయితే ఇచ్చాడు. ఇంకా కుర్తీ వచ్చేసి ఇది అంబ్రెల్లా కట్ కాదండి, మనకి అంబ్రెల్లా కట్ లో స్టెప్స్ ఉంటాయి అన్నమాట. స్టెప్స్ ఉంటాయి కదా, ఆ ఆ టైప్ అన్నమాట. మనకి ఇలా స్టెప్స్ స్టెప్స్ వైజ్ అయితే కుర్తీ అయితే ఉందన్నమాట. గేరా కూడా చాలా ఎక్కువగా ఉందండి. కుర్తీకి వచ్చి మంచి ఫ్లేర్ అయితే ఇచ్చారనమాట. ఈ ఫ్లైర్ వల్ల మంచి లుక్ అయితే ఉంటుంది మనం వేసుకున్నప్పుడు. హ్యాండ్స్ వచ్చేసి మంచి ఎల్బో హ్యాండ్స్ అయితే హైలైట్ చేశాడనమాట. ఇలా మనకి మంచి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. హ్యాండ్స్ కి ఇలా సమోసా లేస్ అయితే హైలైట్ చేశాడండి. చాలా బాగుంది కుర్తీ వచ్చేసి, మంచి వర్త్ఫుల్ కూడా. మనకి ఇలా మనకి వెనకాల కూడా థ్రెడ్స్ కూడా ఇచ్చేసి దానికి ఇలా సమోసా అయితే సమోసా లేస్ అంటారు కదా, అదైతే ఇచ్చేసాడు అనమాట. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకుని మన ఇలా సమోసా లేస్ అయితే ఇచ్చేసాడు అనమాట. చాలా బాగుంది కుర్తీ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్. ఈ కుర్తీ క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. సమ్మర్కి అయితే మనకి పర్ఫెక్ట్ కుర్తీ అని కూడా చెప్పొచ్చు. చాలా బాగుంది. ఇది ఫుల్ ఫుల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఫస్ట్ కుర్తీ అయితే ఇదండి. సెకండ్ కుర్తీ వచ్చేసి మంచి రెడిష్ కలర్ కుర్తీ అండి. ఈ కుర్తీ కూడా చాలా బాగుందన్నమాట. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ తో హైలైట్ చేశాడు. ఫ్రంట్ ఇలా బటన్స్ అయితే ఇచ్చారండి. ఈ కుర్తీ కూడా చాలా బాగుందండి. మనకి ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి పక్కన యాడ్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. ఈ కుర్తీ కూడా మనకి ఫుల్ అంబ్రెలా కటింగ్ కాదండి, ఇలా ఫ్లేర్స్ అయితే ఇచ్చారు. I mean ఇలా స్టెప్ కటింగ్ లో అంబ్రెలా ఇచ్చారు. మనకి ఈ కుర్తీ కూడా ఫ్లేర్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. మనకి కుర్తీ కూడా మంచి ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది కుర్తీ. క్వాలిటీ వైజ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ అండి. క్వాలిటీ బాగుంటేనే మీకు నేను రికమెండ్ చేస్తాను అనమాట. అంత బాగుంది ఈ కుర్తీ కూడా చాలా బాగుంది. మీకు లింక్స్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీకు కనుక పర్చేస్ చేసుకునే ఉద్దేశం ఉంటే లింక్స్ మీద క్లిక్ చేసుకుని మీరైతే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. సెకండ్ కుర్తీ వచ్చేసి ఇదనమాట. దీని ఫుల్ వైజ్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి.
థర్డ్ కుర్తీ వచ్చేసి మంచి ఆర్గంజా కుర్తీ అండి. ఇది మంచి ఆక్వా బ్లూ కలర్ లో అయితే వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ కుర్తీ అయితే. క్లాత్ అయితే ఇంకా బాగుందండి. మంచి హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అనమాట క్లాత్ అయితే. ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఎక్కువేం కాదు. మనకి ఇప్పుడు నేను చూపించే కుర్తీస్ అన్ని కూడా బిలో త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే హైలైట్ చేసాడండి. మన హ్యాండ్స్ నిండా కూడా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చాడనమాట. ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి చిప్ వర్క్ ఇచ్చాడనమాట. చూడండి, హ్యాండ్స్ వర్క్ కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి ఈ కుర్తీకి వచ్చేసి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ అనేది ఇచ్చాడనమాట. మనకి అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి పైకి ఇలా పై వరకు కూడా మనకి వెనకాల రౌండ్ నెక్ అనేది ఏమీ లేకుండా ఇట్లా పై వరకు కూడా ఇచ్చేసాడనమాట. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసి ట్రాన్స్పరెంట్ ఇచ్చాడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట టైప్ ఇచ్చాడనమాట. మనకి కుర్తీ అనేది కూడా ఫుల్ స్ట్రైట్ కట్ ఉంటుంది. సైజ్ కూడా మంచి పర్ఫెక్ట్ అయితే ఇచ్చారండి. సైజ్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఫుల్ లెంత్ వచ్చేసి మనకి కుర్తీ అంతా కూడా ఇదే వర్క్ హైలైట్ చేశాడండి ఈ కుర్తీకి వచ్చేసి. ఈ కుర్తీ కూడా క్లాత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ అండి. చాలా బాగుంది క్లాత్ వైజ్ వచ్చేసి. మనం అస్సలు ఆలోచించక్కర్లేదండి, మంచిగా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి. లాస్ట్ కుర్తీ వచ్చేసి ఇదండి. ఈ కుర్తీ కూడా మంచి బ్లాక్ కలర్ లో అయితే హైలైట్ అయిందండి. మనకి మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ కుర్తీకి మనకి ఇలా కాలర్ నెక్ అనేది ఇచ్చాడండి. చాలా బాగుంది కుర్తీ వచ్చేసి. ఇంత బ్యూటిఫుల్ కుర్తీ ఇంత తక్కువ ప్రైస్ కి రావడానికి మనకి మామూలుగా క్లాత్ అయితే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది కదా, మనం దాన్ని స్టిచ్ చేసుకోవడానికి చాలా ఎక్కువ రేట్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక సిక్స్ హండ్రెడ్ అయితే అయిపోతుంది లైనింగ్ కాటికి. కాకపోతే మనకి ఈ ఈ కుర్తీ ఎంత మంచి క్వాలిటీలో మనకి బిలో త్రీ ఫిఫ్టీలోనే వచ్చిందండి. కళ్ళు మూసుకుని అయితే తీసుకోవచ్చు. మనకి స్టిచ్చింగ్ కూడా చాలా బాగుందండి. దీనికి కూడా మనకి బుట్ట హ్యాండ్స్ అనేది హైలైట్ చేశారనమాట. ఎల్లా ఎల్బో వరకు హ్యాండ్స్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కాదండి, ఎల్బో హ్యాండ్స్. మనకి కుర్తీ అంతా కూడా ఇలా ప్రింటింగ్ అయితే వచ్చిందనమాట. మంచి ఫ్లోరల్ ప్రింటింగ్ అంటారు చూసారా, అలా ప్రింటింగ్ వచ్చింది గ్రే కలర్ తో. దీని మీద వైట్ ప్యాంట్ పేర్ చేస్తే చాలా బాగుంటుందండి. మనకి మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ కుర్తీకి వచ్చేసి ఇక్కడ నెక్ అనేది చాలా మంచిగా ఇచ్చాడండి. మంచి ఫినిషింగ్ ఉంది, నెక్ అనేది కూడా చాలా బాగుందండి మనకి ఈ కుర్తీ కూడా. ఈ కుర్తీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ అండి. వచ్చేసి లోపల వచ్చేసి మంచి పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది క్లాత్ కూడా, వర్తేనండి. ఇది కూడా మనకి అండర్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో అయితే మీషోలో అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఈ నేను చూపించిన కుర్తీస్ అన్నీ కూడా మీకు లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దాని మీద లింక్ మీద క్లిక్ చేసి పర్చేస్ అయితే చేసుకోండి. మీకు కనుక ఈ ఛా ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this vlog.